కూడా టేకప్ చేయడానికి. మరి అప్పుడు చుట్టుపక్కల ఇంకేమైనా ఉంటే అవి క్లబ్ చేసి సర్క్యూట్ లాగా పెట్టారు.
కూడా బోటు రెగ్యులర్ నడుపు అని అడుగుతున్నారు. లక్షెట్టిపేట
ఓహో, అటువైపా?
మంచిర్యాల.
ఓహో, అచ్చా, వాళ్ళు రెగ్యులర్ బోట్ ఇక్కడ నుంచి అక్కడ అక్కడ కూడా ఘాట్ అవుతుంది మేడం వాళ్ళకి. ప్యాసింజర్ బోట్ సైడ్ ఘాట్ అటు సైడ్.
అటు ఘాట్ అది. అటున్న పబ్లిక్ ఇక్కడికి వచ్చి
ఓహో.
ధర్మపురి లక్ష్మీనరసింహ దైవక్షేత్రం కోటిలింగాల కోటేశ్వర స్వామి శాతవాహనుల నుంచి ఇక్కడ స్వామివారు గొప్ప పురా పురాతనమైనటువంటి గొ- గొప్ప దైవక్షేత్రం ఇక్కడ. ఈ యొక్క దైవక్షేత్రాలన్నీ కూడా అభివృద్ధి చేసే యొక్క భాగంలో గౌరవ ముఖ్యమంత్రి పెద్దలు రేవంత్ రెడ్డి గారి యొక్క ఆలోచన, మా ఎండోమెంట్ మినిస్టర్ గారు కానీ, మా ప్రిన్సిపల్ సెక్రటరీ గారు, అదేవిధంగా వారి అధికారులు, అడ్వైజర్ గారు, మా జిల్లాకు సంబంధించిన జిల్లా కలెక్టర్ గారు, ఈ ప్రాంతం అంతా గొప్పగా రాబోయే రోజుల లోపల ఒక మాస్టర్ ప్లాన్ పరంగా దైవక్షేత్రము లక్ష్మణ స్వామి ప్రాంతాన్ని ఏ విధంగా మాస్టర్ ప్లాన్ అమలు చేయాలనే ఒక ఆలోచన, దానిలో భాగంగా కోటిలింగాలకు సంబంధించినటువంటి ఏదైతే రెండు వేల ఇరవై ఆరులో వచ్చే ఇరవై ఏడులో వచ్చే గోదావరి పుష్కరాలకు లక్షలాది మంది భక్తులకు ఇబ్బంది జరగకుండా ఇక్కడ పుష్కర ఘాట్లు ఏర్పాటు చేయాలనేసి ఒక రెండున్నర సంవత్సరాల ముందే ఒక ప్రత్యేకమైన ప్రణాళికలతో ముందుకు పోవాలని చెప్పేసి ముఖ్యమంత్రి ఆలోచనని అమలు చేసేందుకు ప్రాథమికంగా మా ప్రిన్సిపల్ సెక్రటరీ గారు, అధికారులు, కలెక్టర్ గారు వచ్చి చూడడం జరుగుతుంది, అడ్వైజర్ గారు. మరి మీడియా మిత్రులకు మన మీడియాలో ధర్మపురి లక్ష్మీనరసింహ దైవక్షేత్రం వచ్చింది కానీ కోటిలింగాల పేరు రాలేదని చెప్పేసి ఈ ప్రాంత ప్రజలు కొంచెం ఇబ్బంది పడ్డారు. మరి ఈ ప్రాంత శాసనసభ్యుడిగా, రాష్ట్ర మంత్రిగా నేను మనవి చేస్తున్నా, ఏదైతే గోదావరి తీరాన ఉన్నటువంటి సరస్వతి బాసర అమ్మవారి నుంచి మొదలు పెట్టుకుంటే ధర్మపురి లక్ష్మీనరసింహ స్వామి, అదేవిధంగా కోటిలింగేశ్వర కోటేశ్వర స్వామి, పక్కనే ఉన్నటువంటి కాళేశ్వరం, పక్కనే ఉన్న మంతిని, భద్రాచలం వరకు, అంటే మన తెలంగాణ ప్రాంతం ఎక్కడి వరకు అయితే ఉంటుందో దాన్ని ఆనుకున్నటువంటి ప్రతి ఒక్క దైవక్షేత్రాన్ని గొప్పగా తీర్చిదిద్దే విధంగా ముఖ్యమంత్రి గారి ఆలోచన ఉన్నది. దానిలో భాగంగా ఎండోమెంట్ ప్రిన్సిపల్ సెక్రటరీ గారు మా శైలజ గారు, ఎందుకంటే మేడం గారు మనకు అందరికి ప్రత్యేకంగా మనకు అభిమానం అంటే మన అభిమాన నాయకుడు దిద్దుల శ్రీధర్ బాబు గారు, వారి యొక్క సతీమణి గారు మాకు అందరి అత్యంత ఆప్తుడు. వారు కష్టకాలంలో మమ్మల్ని అంది అండగా ఉండి ఈరోజు ఈ స్థాయికి వచ్చే విధంగా అన్ని విషయాలు కూడా నాకు అండగా ఉన్నటువంటి మా నాయకుడు ఆయన. మరి వారు మా శైలజ మేడం గారు ప్రిన్సిపల్ సెక్రటరీ వ్యక్తిగతంగా మూడు వందల కిలోమీటర్లు ఇక్కడ వచ్చి ఇక్కడ మీటింగ్ చేసి దైవక్షేత్రంలో లక్ష్మణ స్వామి గారి యొక్క అధికారులతో మీటింగ్ జరిపించి ఇక్కడ నా వేద పండితులు, అగ్రహారం ఉన్న వేద పండితుల యొక్క ఆలోచన, కోటిలింగాల కోటేశ్వర స్వామి ప్రాంత ప్రజల యొక్క ఆలోచన పరంగా ముందుకు పోవాలని కోరుకుంటూ మరొకసారి ముఖ్యమంత్రి గారికి, ఎండోమెంట్ మినిస్టర్ గారికి, ప్రిన్సిపల్ సెక్రటరీ గారికి, జిల్లాకు సంబంధించిన మంత్రి వర్యులందరికీ కూడా మంత్రిగా మనస్ఫూర్తిగా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ మాస్టర్ ప్లాన్ చేసే విషయంలో మా అడ్వైజర్ గారు ప్రత్యేకంగా పెద్దవారు, వారికి మనస్ఫూర్తిగా నమస్కారం తెలియజేసుకుంటున్నా. దీనికి ప్రత్యేకమైన వారి యొక్క సమయాన్ని ఎక్కువ కేటాయించాలని చెప్పి ఆర్కిటెక్ట్ తరపున ఏదైతే వారి ఆలోచన ఉన్నదో ఒక వంద సంవత్సరాల ప్రజలకు గొప్పగా ఉండే విధంగా ఈ ప్రాంతం అభివృద్ధి చేయాలని చెప్పేసి వారు కోరుకుంటూ సెలవు తీసుకుంటారు.
వీడియోని లైక్ చేసి అందరితో షేర్ చేయండి. కొత్తగా ఉన్నవారు సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.